నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
నేను ఒకటి విన్నాను, మీ law of attraction క్లాసెస్కి అటెండ్ అవుతున్న శ్రీనివాసరావు గారు అనే వ్యక్తికి ఒకేసారి తన బిజినెస్లో 19 lakhs order వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నారు తను అని. అసలు ఎలా సాధ్యం? law of attraction వల్ల ఏదైనా సాధ్యమా? శ్రీనివాసరావు గారికి సక్సెస్ ఎందుకు అంత తొందరగా వచ్చింది?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్. అవునండి హరిత గారు, శ్రీనివాసరావు గారికి ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసేవారు. అంటే ఎవ్రీడే మార్నింగ్ ప్రాక్టీస్ అటెండ్ అయ్యేవారు. మేము చెప్పేటువంటి ఏదైతే మెడిటేషన్ కావచ్చు, విజువలైజేషన్ కావచ్చు, గ్రాట్యుడ్ ప్రాక్టీస్ చేసేవారు. సో ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండడం వల్ల ఆకర్షించుకున్నారు. ఏమొస్తుందంటే law of attraction everyday practice చేస్తే ఆకర్షణ శక్తి వస్తుంది, అవకాశాలు రావడం మొదలు పెడుతుంటాయి. ఈ విధంగానే 19 lakhs of order అనేది వారు గుంటూరులో ఉంటారు శ్రీనివాసరావు గారు. సో రిజల్ట్స్ కూడా ఇప్పుడు వారు చూడొచ్చు, ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఒకటి ఒకటి నేను చెప్పేది ఒకటే అండి, రిజల్ట్స్ అందరికీ వస్తాయండి. బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే మన యొక్క మైండ్ సెట్ మారినంత వరకు లైఫ్ అనేది సెట్ అయితే కాదండి. ముందుగా మైండ్ సెట్ మార్చుకోవాలి. ఏదైనా సరే money రాదు రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు మేడం. money అనేది ఒక ఎనర్జీ. చాలా మంది మనీని ఏం చూస్తారంటే కాగితాలలాగానో నాణెలాగా చూస్తారు. అది it's mistake అండి. Is a energy, positive energy. నీ లోపల ఆ ఎనర్జీ ఉన్నప్పుడు money అనేది ఫ్లో అవుతుంటుంది. సార్ మరి ఎలా బిల్డప్ చేసుకోవాలంటే నేను క్లాసెస్లో చాలా చాలా టెక్నిక్స్ నేర్పిస్తుంటా మేడం. బట్ కొన్ని టెక్నిక్స్ ఇక్కడ నేను రివీల్ చేస్తాను. బట్ మిగతా ఇవన్నీ కూడా ఏంటంటే మేడం, ఇక్కడ నేను చెప్పేదంతా థియరీ మేడం. అంటే థియరీ చెప్తుంటాను. బట్ ఎప్పుడైతే లైవ్లో నేను ట్రైనింగ్ ఇస్తుంటానో live energy is the different energy. But అక్కడ నేను కొన్ని ఇష్టాన్ని నేను చూసింది ఏంటంటే అఫర్మేషన్స్ ప్రాపర్గా చదవాలి అండ్ రాయాలి. సింపుల్ అండి. మీ కోరిక ఏదైతే ఉందో, ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఆల్రెడీ జరిగినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అఫర్మేషన్ రాస్తూ ఉండాలి. సో అలా రాసేటప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే అఫర్మేషన్ రాసేస్తారు, బట్ ఎమోషన్స్తో కూడా పలకాలి. మీరు ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో ఎమోషన్ యాడ్ చేయాలి. You have to feel it, you have to own it. అంటే చాలా మంది ఏంటంటే I'm rich, I'm a money magnet ఎన్నిసార్లు అలా అనుకున్నా రాదండి. ఆ ఫీల్నెస్ రాదు. నిజంగా నేను రిచ్ అన్న ఫీలింగు, ఆ రిచ్నెస్ అయ్యి నువ్వు అనుభూతి చెంది నువ్వు రిలీజ్ చేయాలి థాట్. నువ్వు ఎన్నిసార్లు మామూలుగా ఆర్డర్ నువ్వు చేసినా అది నీకు రాదు. సో బట్ ఎప్పుడైతే నువ్వు అఫర్మేషన్ విత్ ఎమోషన్తో నువ్వు యాడ్ చేసి విత్ ఫీలింగ్తో నువ్వు యాడ్ చేసినప్పుడు మాత్రమే పలికిస్తాయి. అదే శ్రీనివాసరావు గారు ఏం చేశారంటే రకరకాల ధ్యాన పద్ధతులు ఉంటాయి కదా మన దగ్గర, but most results oriented law of attraction ప్రాక్టీస్లో theta state manifest అని ఒక పద్ధతి ఉంది మేడం. టీటా స్టేట్ మెడిటేషన్కి వెళ్ళి మీరు ఎప్పుడైతే ఊహాత్మక శక్తితో ఊహలను రిలీజ్ చేస్తారంటే సింపుల్ మేడం, మీ కోరుకున్న కోరికను ఆల్రెడీ జరిగినట్టుగా రిలీజ్ చేయాలి థాట్స్. సింపుల్. కలలు కనండి, ఆ కలలు సాకారం చేసే విధంగా చిన్నటి ప్రయత్నం చూడండి.
Law of attraction ఏం చేస్తదంటే మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను 90% తను తను చూసుకుంటుంది. Law of attraction ఎవరైతే బిలీవ్ చేస్తారో. ఒక 10% మీకు ఎనర్జీ పెట్టాల్సి ఉంటుంది. లైక్ సింపుల్ ఎగ్జాంపుల్, మీరు అమెజాన్‌లో ఒక ఆర్డర్ చేశారండి హరిత గారు. ఎక్కడి వరకు వస్తది? మీ ఇంటి వరకు వస్తది. వారు కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు మీరే వెళ్ళి తెచ్చుకోవాలి కదా! లేదు నేను కాల్ చేసి నేను తీసుకొని వెళ్ళకపోతే అది రిటర్న్ వెళ్ళిపోతది. సేమ్ లైక్ that universe నమ్మిన వ్యక్తులందరికీ కూడా అవకాశాలు మీకు డోర్ వరకు వస్తాయి. మీ గేట్ వరకు వస్తది. మీ అప్పు ఎప్పుడైతే డోర్ నాక్ చేసిందో వెంటనే తీయాలి. మన ప్రాక్టీస్‌కి అటెండ్ అవ్వమని చెప్పినప్పుడు వెంటనే అటెండ్ అవుతే రిజల్ట్స్ వస్తాయి కదా! మరి డోర్ ఎందుకు క్లోజ్ చేస్తుంటారు? అలా కాకుండా ఎవ్రీ డే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇలాగ శ్రీనివాసరావు గారి లెక్క ఎలాగైతే వచ్చారో రిజల్ట్స్ ప్రతి ఒక్కరికి వస్తుంది.
అంటే ఎన్నాళ్ళ నుంచి మీ క్లాసెస్ కంటే ఆయన అటెండ్ అవుతున్నారు?
వారు అటెండ్ అవుతున్నారు మేడం. ఒక 1 ఇయర్ నుంచి అటెండ్ అవుతున్నారు. అయితే ఆ 1 ఇయర్‌లో ఏమేం జరిగిందంటే లోపల సబ్‌కాన్షియస్ మైండ్‌లో స్టోర్ అయిపోయింది. మన అఫర్మేషన్స్ కొంతమందికి చూడండి, ఒక విత్తనం వేస్తే విత్తనం వేసిన రోజే ఫ్రూట్ వస్తదండి హరిత గారు చెప్పండి? రాదు. టైం పడుతుంది. ఆ టైం పట్టే వరకు మనలో ఏముండాలి madam? Patience, consistent. Not immediately but definitely.
అంటే కొందరికి తొందరగానే 1-2 మంత్స్లోనే వచ్చేస్తుంది, కొందరికి కొంచెం టైం పడుతుంది.
ఆ! టైం పడుతుంది. బట్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. వాళ్ళ వాళ్ళ బ్లాక్స్ ఏంటో మనకు తెలియదు కదా మేడం. వాళ్ళ చిన్నప్పటి నుంచి ఎక్కడ పెరిగారు? వారి యొక్క బిలీఫ్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళ మనీ బ్లాక్స్ ఏమేమి ఉన్నాయి? అవన్నీ తీసేస్తాం మేము క్లాసెస్‌లో. ఆ తీసేసి వారిలో ఏం చేస్తామంటే న్యూ ప్రోగ్రామ్‌ని ఇన్‌బిల్డ్ చేస్తాం. ఎవ్రీ డే ప్రాక్టీస్ చేపిస్తుంటాం. ఆ ప్రాక్టీస్ చేపించడం వల్ల వాళ్ళకి రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో, ఇంకొకటి ఏందండి, ఇంకొకటి కూడా చెప్తూ ఉంటాను క్లాస్‌లో. విజన్ బోర్డ్ తయారు చేసుకోమని చెప్తుంటాను. ఎందుకు విజన్ బోర్డ్ తయారు చేసుకోవాలంటే మీ కోరిక ఏదైనా కావచ్చండి హరిత గారు. ఆ కోరికున్న కోరికను మీరు చిత్ర రూపంలో చూడాలి. ఎందుకంటే universe అనేది పిక్చర్స్‌ను చాలా ఈజీగా క్యాప్చర్ చేస్తుంటుంది. సో, ఇక్కడ మనం ఏం మాట్లాడుకుంటున్నాం మేడం? తెలుగు మాట్లాడుకుంటున్నాం. కొంతమంది ఏం మాట్లాడుకుంటారు? ఇంగ్లీష్. కొంతమంది హిందీ. బట్ universe కి ఏ లాంగ్వేజ్ అర్థమైద్దంటే పిక్చర్స్ లాంగ్వేజ్ అర్థమైపోద్ది. అంటే మనం మాట్లాడింది ప్రతి ప్రతి ఆలోచన కూడా మాట్లాడింది అండ్ ఆలోచించింది చిత్రాల రూపంలో వెళ్తుంటుంది. ఏ చిత్రాలైతే మీరు పదే పదే రిలీజ్ చేస్తుంటారో అలాంటి చిత్రాలు ఉన్న వాటిని universe ఆకర్షింపజేసి మీకు రిజల్ట్స్ ఇచ్చేస్తుంటుంది.
ఎవరికైనా సాధ్యం ఇది, ఎవరైనా అటెండ్ అవ్వచ్చు.
ఎవరికైనా సాధ్యమే అండి. అంటే ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. ఆ విజన్ బోర్డ్‌లో ఏం చేయాలంటే చాలా క్లారిటీగా ఉండాలి పిక్చర్స్. సపోజ్ మీకు ఇల్లు కావాలని కోరుకుంటున్నారు. సో, ఎటువంటి ఇల్లు కావాలని కోరుకుంటున్నారో అటువంటి ఇంటి పిక్చర్ పెట్టాలి. అండ్ కారు ఎలాంటి కారు కావాలో అలాంటి కారును పెట్టాలి. సో, మీ డ్రీమ్ ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ ఉంటాయి.
అంటే ఏదైనా అనుకుంటే ప్రతిరోజు ప్రతి క్షణం దాని గురించి ఆలోచించాలి,
Exactly madam. Yes. ఎవరైతే వారి లక్ష్యం గురించి గాని, వారి కోరిక గురించి గాని, వారి డ్రీమ్ గురించి గాని ప్రతి క్షణం వారి మనసు డైవర్ట్ అవ్వద్దు.
డైవర్ట్ అవ్వద్దు మైండ్.
అది చాలా మందికి తెలుసండి, మనసు అనేది డైవర్ట్ వెళ్తూ ఉంటుంది. అందుకోసమే ట్రైనింగ్ ఇచ్చేది. చాలా మీరు అన్నది కరెక్టే అండి. కానీ చాలా మందికి 95% ఆఫ్ the peoples divert అవుతూ ఉంటుంది.
ఖచ్చితంగా మైండ్లో రకరకాల ఆలోచనలు ఉంటాయి, ఇది కాకుండా ఇంకోటి అలా అలా తిరుగుతూ ఉంటుంది మైండ్, ఒక చోట ఉండదు.
ఎందుకంటే ఆలోచనలు వస్తుంటాయి. అవును మేడం. అవునవును. అందుకోసం మేము ట్రైనింగ్ ఇచ్చేది కూడా ఫస్ట్ మీ సబ్జెక్ట్ ఇవ్వమండి. ఫస్ట్ మీ మైండ్‌కు ట్రైనింగ్ ఇస్తాం. ఆ మైండ్‌కు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే సబ్జెక్ట్ ఇస్తాం. ఎందుకంటే మన మనసుకు చాలా పవర్ ఉంటుంది మేడం.
గొప్ప ఊహాత్మక శక్తి ఉంటుంది. బట్ ఎవ్వరు కూడా నేను చూస్తున్నాను కదా మేడం, ఎవరు ఆ పవర్‌ని ఉపయోగించుకోవట్లేదు. మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడున్న ఎవరైతే చూస్తున్నారో ఎవరికైనా డెబ్ట్స్ అన్ని ఎక్కువ ఉన్నాయి, క్లియర్ చేసుకోవాలనుకున్నారు, the best learn చేయండి. హెల్త్‌ని బెటర్ చేసుకుందాం అనుకున్నారు, law of attraction హెల్ప్ చేస్తుంది. రిలేషన్షిప్స్ బెటర్ చేసుకుందాం అనుకున్నారు, law of attraction హెల్ప్ చేస్తుంది. కెరియర్‌ని బెటర్ చేసుకుందాం అనుకున్నారు, law of attraction help. Simple చెప్పాలంటే 8 సంవత్సరాల నుంచి ఉన్నారు 80 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి కూడా law of attraction హెల్ప్ చేస్తుంటుందండి హరిత గారు.
మీ దగ్గర సక్సెస్ ఎక్కువ ఉండడానికి కారణం ఏంటి? ఒక కారణం చెప్తారా నాకు?
ఎస్. మేము నేర్పించేది ఇంకెక్కడ కూడా దొరకను theta state manifestation madam. TSM. TSM అని ఎందుకు అంటున్నానంటే ప్రతి ఒక్కరిలో కూడా మార్పు రావాలని కోరుకుంటారు. బట్ మార్పు రావాలనుకున్న కోరుకున్న వ్యక్తులకు మార్పు వచ్చే విధంగా మేము మెడిటేషన్ అనేది చాలా నేర్పిస్తాం. అండ్ ఇంకొకటి మేము థియరీ నేర్పించట్లేదు, ప్రాక్టికాలిటీ. అంటే నేను వారు ఉంటారు అక్కడ, నేను చేసుకుంటూ వారితో చేపిస్తూ ఉంటాం. మొత్తం మైండ్ సెట్ మారిపోద్దండి. ముఖ్యంగా చెప్పాలంటే మొబైల్ ఉంది కదా మేడం, మొబైల్కి ఛార్జింగ్ పెడితే ఎలా ఉంటుంది మేడం? రోజంతా ఎనర్జెటిక్ ఉంటుంది. మార్నింగ్ వాళ్ళకు రీఛార్జ్ అవుతున్నారు అంటే రీఛార్జ్ అవ్వడం వల్ల, వాళ్ళు ఛార్జ్ అవ్వడం వల్ల వారి జీవితంలో
జస్ట్ 6 to 7 time మీకు కేటాయిస్తే చాలు, ఆ డే అంతా వాళ్ళు ఒక మంచి పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు.
అవును. ఎస్, అవునండి.
అంతేనా? మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
అవునండి హరిత గారు. గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. లేకుంటే మీరు ఫామ్ ఫిల్ చేసిన వెంటనే మీకు ఒక వాట్సాప్ లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ను క్లిక్ చేసినట్టయితే మీరే ఒక కమ్యూనిటీ గ్రూప్లో యాడ్ చేస్తారు. సో మేము ఎవ్రీ వీక్ కూడా ఒక ఫ్రీ క్లాస్ ఈవినింగ్ పెడుతున్నాం మేడం. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి వెళ్ళాలి మేడం. ఎందుకంటే ఎందరెందరో కళ్ళు కంటారు, కానీ కళ్ళు కన్న కళ్ళు అలాగే ఆగిపోతుంటాయి. అలా ఆగిపోవద్దు మేడం. ఆ ఆగిపోయిన కళలు అలా కాకుండా వారి జీవితంలో ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు పిల్లలపై వారి తల్లిదండ్రులు. సో అలా పెట్టుకున్నప్పుడు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజంగా సాధనతో వారు అనుకున్న కళలు సాధిస్తే ఎలా ఉంటుందని హరిత గారు చెప్పండి. సో అందుకోసమే ప్రాక్టీస్ కనెక్ట్ చేయడం జరుగుతుందండి.
హ్యాపీగా ఉంటుంది. Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
అంటే సార్, నేను అప్పుడు హౌస్ సేల్ చేస్తానని చెప్పాను కదా సార్.
అవునండి.
45 lakhs కి సేల్ అయిపోయింది sir. Thank you sir.
Thank you so much అండి లక్ష్మి గోదాదేవి గారు. అందరూ కూడా ఒక్కసారి కంగ్రాచులేషన్ హ్యాండ్స్ తో చెప్పాలండి. బిగ్ హ్యాండ్స్ తో మనం ఎప్పుడైతే ఎవరికైతే చెప్తుంటామో మళ్ళీ వస్తాయి అందరూ. Thank you so much అండి గోదాదేవి గారు. గోదావరి కంగ్రాచులేషన్ అండి.